దేవునికి స్తోత్రం. బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా ఉన్నాయి. అంటే ఏంది, ఏదో పప్పు చూపిస్తున్నారు, ఏంది మిగతా లేదు అనుకోండి. కొద్దిసేపు ఆగినాక, కొద్దిసేపు ఆగినాక
అదే వీడియో.
ఒకటేమో పొడన్నంలోకి పప్పు, మరొకటేమో పలావ్లోకి కళ్యా, ఇదేమో పలావ్కి రెడీ అవుతుంది. రైట్. ఈ పరిచర్య ద్వారా మన తండ్రి అయిన దేవుడు మహిమ పొందాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున ఇంకా అనేక మంది మంచి భోజనాలు చేయాలి. పరిశుద్ధాత్మ వారి యొక్క సహాయం మనకు ఆ విధంగా చేయనట్లు ఆదరణగా ఉండి నడిపించును గాక. ఆమేన్. యేసు మహారాజుకే జై.